మేడం.
మేడం, ఈ కేసు చూస్తే కొంచెం షాకింగ్ గానే అనిపించిందండి మనకి. ఎందుకంటే స్టార్టింగ్ లో పావని మాట్లాడిన వర్షన్ మనం నమ్మల. ఏ ఏంటి ఎట్లా చెప్తుంది, తనకేమైనా ప్రాబ్లం ఉందా, ఏదైనా వచ్చి అలా చెప్తుందా మనకి అని. వన్ బై వన్ క్యారెక్టర్స్ దిగిన తర్వాత మనకి రియలైజ్ అవుతున్నాం ఇవి నిజాలు అని. చాలా కొత్తగా అనిపించింది మీ మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అది చూస్తే. మా వ్యూయర్స్ కూడా చాలా షాక్ అమ్మ. కానీ మీ క్యారెక్టర్స్ వరకు మీ నలుగురిని అనాలిసిస్ చేస్తే మీరు నలుగురు కూడా మీ మీ ఇండివిజువల్ క్యారెక్టర్స్లో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. ఎందుకో ఎలాగో చెప్తా, దాన్ని బట్టి ఎవరు తప్పు చేశారు, ఎవరు క్రైమ్ చేశారు అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ పావని గారి విషయానికి వస్తే ఒక అబ్బాయిని లవ్ చేసింది, త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసింది. లవ్ చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ ఆ అబ్బాయి ఇంట్రెస్ట్ చూపించడం ఆపేశాడు. ఫిజికల్గా కమిట్ అయిపోయారు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, అంతా బాగుంది. కాకపోతే ఆఫీసులో ఇంకో కొంతమంది బైక్స్ మీద కూడా వెళ్ళటం, అవి ఒక వ్యక్తి మన వ్యక్తి అని అనుకున్నప్పుడు పావని గారు మీలాగా లవ్ చేసేవాళ్ళు వంద సార్లు ఆలోచించాలి. ఆ వ్యక్తికి ఏమి ఇష్టాలు, ఏమి ఇష్టం లేదు, మన మనల్ని అతను ఎంత నమ్ముతున్నాడు, మన క్యారెక్టర్ ఎలా ఉంటే అతను ఇష్టపడ్డాడు అనేది ఆలోచించుకోవాలి. అతనికి ఇష్టం లేకుండా వేరే వాళ్ళ బైక్లు ఎక్కి వెళ్ళటము, వేరే వాళ్ళ మీ అవసరాలకు మీరు ఏదో ఫ్రెండ్షిప్ ఇంకొకటో అనుకుంటే అది అతనికి తెలియకుండా జరిగిన ఇన్సిడెంట్లు. అతనికి తెలియకపోవడం వల్ల తెలిసినాక ఆయన ఏమనుకున్నాడు, ఓహో నాతో ఎలా వస్తుందో వీళ్ళతో కూడా అలా వెళ్ళిపోతుందేమో, ఎందుకంటే ఓయో రూములకి ఈయనతోనే వెళ్తున్నావు వాళ్ళతో వెళ్ళట్లేదని ఆయనకి తెలియదు. దానివల్ల అనుమానం అనేది ఒక పాయిజన్ చుక్కలాగా అక్కడ స్టార్ట్ అయ్యి అది మహావృక్షం అయిపోయింది. అంతే తప్ప మిమ్మల్ని అతను వేరే రూములకి వెళ్ళిపోయాడు వెళ్ళలేదని అనలా. ఒక స్టేజీ తర్వాత అతను ఏం చేశాడు, నాకు అవసరం లేదు ఈ అమ్మాయి అనేది ఒక డెసిషన్ తీసేసుకున్నాడు. నువ్వు నేను ఇతన్నే పూర్తిగా లవ్ చేశాను, ఇతనికే శరీరం అర్పించాను, ఇతన్నే పెళ్లి చేసుకోవాలి. అతను ఆల్రెడీ ఒక స్టేజీ తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంట్రెస్టే చూపించలే. నువ్వు ఏం చేసావు, పతివ్రత శిరోమణి కాబట్టి, ఎందుకంటే మీరు నిజంగా అలాంటి క్యారెక్టర్లో ఉండాలి అనుకున్నప్పుడు లవ్ చేయడం తప్పు కాదు. బిఫోర్ మ్యారేజ్ ఫిజికల్గా కలవటం అంటే మీ గొయ్య మీరు తీసుకున్నట్టే లెక్క. నీ క్యారెక్టర్ ఈ రోజున ఒక స్త్రీ నిలదీస్తుంది, ఒక పురుషుడు నిలదీస్తున్నాడు. ఒక జెంటు ఒక లేడీ కూడా ఒక అమ్మాయిని రివర్స్ లో మాట్లాడడానికి కారణం బిఫోర్ మ్యారేజ్ ఫిజికల్ రిలేషన్స్. మీ గోతులు మీరు తవ్వుకోవద్దు. ఇక్కడ నీ క్యారెక్టర్ పడిపోయి ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే నువ్వు ఫిజికల్ గా కమిట్ అయిపోయావు కాబట్టి ఇక ఇతన్ని తప్ప నేను ఇంకొకరిని చేసుకోవడానికి లేదు. అతను చేసిన ఇన్ని రకాల మిస్టేక్స్ కనిపిస్తున్నా కూడా నువ్వు ఇప్పటికీ నాకు ఒకసారి పెళ్ళయింది కాబట్టి నా భర్తే నాకు కావాలండి అంటున్నావు. ఇవన్నీ మీరు ఓన్లీ లవ్ దగ్గరే ఆపేస్తుంటే బాధపడి ఊరుకునేదానివి. పోరాడి వాళ్ళు ఇష్టం లేదు అని చెప్పిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తగారిని ఒప్పించడానికి వెళ్ళావు. వెళ్ళిన తర్వాత మీరు చేసిన పని ఏంటి, ఆవిడ దృష్టిలో ఆవిడ అదే మాట్లాడుతుంది. ఆవిడ క్యారెక్టర్ దాకా వచ్చినప్పుడు చెప్తా. మీరు బతులాడుకోవాలా, ఒప్పించుకోవాలా, వెనక్కి వచ్చేయాలా. చంప పగలు కొట్టేస్తాను అంటే నువ్వు చేసిన పనులు అట్లాంటివేగా. వేరే వాళ్ళ బైక్లు ఎక్కి వెళ్ళావు, వాళ్ళకి తెలియదుగా, వాళ్ళే నీ వెనకాల సీసీ కెమెరాలు పెట్టుకు తిరగలేదుగా. చెప్పినవి విన్నారు. బిఫోర్ మ్యారేజ్ అబ్బాయితో కమిట్ అయిపోయావు. ఆవిడ వచ్చిన వెంటనే మాట్లాడిన మాట అదే, పెళ్లికి ముందే సెక్సువల్ గా ఎలా కలుస్తారండి, మా అబ్బాయిని తిట్టాను ఆవిడని తిడుతున్నాను, అలాంటి అమ్మాయి నాకు అవసరంలా అంటుంది ఆవిడ. వాళ్ళ అబ్బాయి మీద ఆవిడకి హక్కులు ఉంటాయిగా. సో వంద సార్లు ఆలోచించుకోండి. లవ్ చేసే అమ్మాయిలు ఇలా బాధపడకుండా ఉండాలి అంటే లవ్ చేయడం తప్పు కాదు. బిఫోర్ మ్యారేజ్ ఫిజికల్ గా దయచేసి మీ ఫిజికల్ నీడ్స్ కోసం, మీ ఎమోషన్స్ కోసం మీరు కమిట్ అవ్వద్దు, జీవితాలు సర్వనాశనం అవుతాయి. అర్థమైందా? నువ్వు ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి కారణం అది. మళ్ళీ లాస్ట్లో మాట్లాడతాను మేడం. మీరు మీ గురించి మాట్లాడితే సార్, ఒక అమ్మాయిని రియల్గా లవ్ చేస్తే ఆ అమ్మాయి ఎలా ఉంటుంది ఏంటి, త్రీ ఇయర్స్ లవ్ మీదేం ఇది కాదు, మీ వరకు మీరు కరెక్టే. ఎందుకు మీరు కరెక్టో చెప్తా. లవ్ చేసిన అమ్మాయి బైకుల మీద వేరే వాళ్ళతో వెళ్ళింది కాబట్టి అనుమానించేసావు. ఇక అమ్మాయి నాకు వద్దు అనుకున్నప్పుడు, అరే ఒక అమ్మాయిని వాడేసుకొని వదిలేస్తే కోర్టుల చుట్టూ తిరగలేక చేస్తున్నారు. చూస్తున్నారా యూట్యూబ్లు కానీ సోషల్ మీడియాలు కానీ ఏమన్నా? ఆ పిల్ల ఆ రోజు కేసు వేసి ఉంటే ఆ రోజు ఎవరు దొరకలే ఆ అమ్మాయికి కేసుల లీగాలిటీ గురించి చెప్పడానికి. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కంటే ఆ రోజు three seventy six sub two వేసి పడేస్తే ఇప్పుడు జైల్లో ఉండేవాడు. అమ్మాయిలకి చెప్పడం కాదు, ముందు అబ్బాయిలకి చెప్పాల్సిన పరిస్థితి. ఎవడనన్నా లవ్ చేస్తే ఫిజికల్ గా మాత్రం కమిట్ అవ్వకండి, సర్వనాశనాలు అయిపోతాయి జీవితాలు. అర్థమవుతుందా? సరే కమిట్ అయ్యో నోసుకుని పెళ్లి చేసుకోవాలి. అది వదిలేసి అమ్మ కూచులాగా నాకు ఆ అమ్మాయి క్యారెక్టర్ మీద డౌట్ వచ్చిందండి, మాకు ఫస్ట్ నుంచి ఒక సంబంధం ఉంది, అది ముందు ఏడవలేవా, ముందు తెలీదా, మీకు చిన్నప్పటి నుంచి ఉన్న ఆడుకున్న అనుకుంటున్న సంబంధమేగా, ఆ లవ్ ఏదో ఆ పిల్లని చేస్తే సరిపోయేదిగా, ఇంత సమస్య ఉండేది కాదు. ఈ రోజు మీ అమ్మ వచ్చి ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. ఒక్కగాను ఒక కొడుకువి, నీ మీద ఎన్ని హోప్స్ పెట్టుకొని ఉంటుంది ఆవిడ, అవునా? అదిలే నువ్వు చేసిన తెంగర పని వల్ల ఆ ప్రొసీడింగ్స్ కాస్త అయిపోయినాయి. నువ్వు అనుమానించినోడివి ఆ అమ్మాయికి చెప్పి నాకు వద్దు అని మీ అమ్మ దాకా రానివ్వకుండా ఆ పిల్లని బతులాడతావో, కాళ్ళు పట్టుకుంటావో, కేసులు వేయించుకుంటావో అక్కడితో ఆపేసి ఉంటే వాళ్ళిద్దరు ఈరోజు ఇక్కడ కూర్చోవలసిన అవసరం వచ్చేది కాదు. తర్వాత నువ్వు చేసిన ఇంకొక దరిద్రం, అమ్మ క్రైమ్ పార్ట్లోకి ఎంటర్ అయ్యావు, క్రైమ్ చేయడానికి నువ్వు యాక్సెప్ట్ చేసావు. మీ గురించి లాస్ట్లో మాట్లాడతా. అమ్మ మీ గురించి మాట్లాడాలి, మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు తల్లి. ఒక తల్లిగా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకు? ఒక్కగానొక్క కొడుక్కి క్యారెక్టర్ ఉన్న కోడలు కావాలి అని. మీ అబ్బాయికి కూడా క్యారెక్టర్ లేదు కదమ్మా. కర్మ ఏంటంటే ఈరోజు లవర్స్కి చెప్పలేక చేస్తున్నాం. లవ్ అంటే ఫిజికల్ నీడ్సే అన్నట్టున్నారు. నీ కొడుకు అంతేగా. మనం ఒక పిల్లని వేలు పెట్టి చూపించేటప్పుడు మీ కొడుకు బుద్ధి కూడా అలాగే ఉందని ఉండాలిగా. ఆ పిల్లకి ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయో నీ కొడుకు అయ్యే ఫీలింగ్స్ ఉన్నాయి. ఓ రూమ్ అమ్మాయి బుక్ చేసుకుని వెళ్ళిపోదు తల్లి. వీళ్ళు బుక్ చేస్తే వాళ్ళు ఏడుచుకుంటే వెళ్తా ఉంటారు, లేకపోతే ఇద్దరికి కొవ్వెక్కి వెళ్తారు.
ఆ కొవ్వు మీ అబ్బాయికి కూడా ఉంది. నీకు ఇక్కడ వచ్చిన దెబ్బ ఏంటి? నీ ఇంటికి వచ్చిన ఒక పిల్ల క్యారెక్టర్ లేదని ఒకటి, రెండు నువ్వు మాట్లాడిన మాటలకి ఆ అమ్మాయి నీ చెంప పగలగొట్టింది. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరు రావడానికి ముందు ఆవిడ మేము అదే గడ్డి పెట్టాం. ఒక ఇంట్లోకి అత్తగారు అని వెళ్ళినప్పుడు ఆవిడ అమ్మతో సమానం కదమ్మా, కాళ్ళు పట్టుకోవాలా, బతంలో ఆడుకోవాలా, చెంప పగల కొడతావా అని. ఆ అమ్మాయి చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. కానీ మీరు చేసింది క్రైమ్ అమ్మా. తింగరగా ఏం ఆలోచించావో అర్థమవుతుందా నీకు? ఎంతమంది జీవితాలతో ఒక ఆట ఆడేసుకున్నావు? నీ కొడుకు జీవితంతో ఆడుకున్నావు, వాళ్ళిద్దరి జీవితాలతో ఆడుకున్నావు, సొసైటీలో ఒక పెద్ద మచ్చ తీసుకొచ్చావు నీ కుటుంబానికి. క్యారెక్టర్ క్యారెక్టర్ అంటున్నావు, నీకు ఇక్కడ క్యారెక్టర్ లేదు మీ కుటుంబానికి. ఇక్కడ ఆ పిల్ల ఒక లవ్, ఒక వ్యక్తిని లవ్ చేసింది, నమ్మింది, ఫిజికల్ గా కమిట్ అయింది, తప్పే, దానికి తగ్గట్టు అనుభవిస్తుంది. నువ్వు చేసిన పని ఏంటి? మరి నువ్వు చేసిన దానికి కూడా అనుభవించాలిగా. అదేంటో చెప్తాను లాస్ట్లో. మేడం మీ దగ్గరికి ఏముంది ఇక్కడ? చుట్టరికం ఏముంది ఇక్కడ? ఏమీ లే. ఐదు లక్షలు ఇచ్చావు ఎదురు. మీ అమ్మ నాన్నకు బుద్ధి ఉందా? చదువుకున్నావు, ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నావు. ఈ క్రైమ్ పార్ట్లో చిన్నప్పటి నుంచి ఈయనే భర్త అని ఊహించుకున్నప్పుడు లైన్ వేసి పడేయాలి కదా, సొంత బావేగా. ఈయన రెండు ఫ్యామిలీలు ఒప్పుకున్నారు. ఈయన బయటికి వెళ్ళి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడంటే నువ్వు ఎక్కడున్నావు? ఆ ఇంటి దగ్గరలోనే ఉంటావంట. వేరే అమ్మాయిని లవ్ చేసుకోకుండా చూసుకోవాలి కదమ్మా, పెళ్ళే చేసుకుందాం అనుకుంటే. ఎప్పుడైతే ఇట్లా ఒక లవర్ ఉందని నీకు తెలిసిందో, మీ అత్తగారు నీకు స్టోరీ చెప్పింది. ఆవిడ స్టోరీ ఉద్దేశం ఏంటో తెలుసా? ఈ అమ్మాయి జీవితం నాశనం చేయడం, ఐదు లక్షలు నీకు వెనక్కి ఇవ్వకుండా ఉండడం. ఎందుకంటే ఇక్కడ పెళ్లి చేస్తే ఐదు లక్షలు పోతాయి, ఇక్కడ నుంచి ఒక రూపాయి రాదు. సీన్ అర్థమైందా? నీ వాల్యూ ఫైవ్ ల్యాక్స్, నీ జీవితం వాల్యూ ఫైవ్ ల్యాక్స్, ఆ అమ్మాయి జీవితం వాల్యూ చెంపదెబ్బ. ఒక్క చెంపదెబ్బకి ఆ పిల్ల జీవితం మొత్తం పనిష్మెంట్ పడితే ఒక ఐదు లక్షలు ముందే ఇచ్చుకున్నందుకు మీరు ఇరుక్కుపోయారు. నువ్వేంట్రా అంటే ఇదేదో లవ్వు, నా బావ, నా పెళ్ళి అంటున్నావు. పైగా ఫస్ట్ మ్యారేజే, ఫస్ట్ తాళికెడితే పెళ్ళి అయిపోద్దానని ఎవరు చెప్పారు మీకు? దానికి ఒక పద్ధతులు పాడు ఉంటాయి కదా. ఓన్లీ సప్తపది పర్ఫెక్ట్ గా లేదని లీగల్ ప్రొసీడింగ్స్ లో అది దాని మ్యారేజ్ కాదు అని కూడా చెప్పిన జడ్జిమెంట్లు ఉంటాయి తెలుసా మీకు? ఏదో సగం సగం నాలెడ్జ్, యూట్యూబ్లో ఎవడెవడో ఏదో చెప్తాడో అవే లీగాలిటీ. ఆ నాలుగు సెక్షన్లే తెలుసు అందరికీ, మిగతా పిన్ పాయింట్స్ తెలియవు, జడ్జిమెంట్లు తెలియవు. ఆ పిల్లతో ఫిజికల్ రిలేషన్ అయిపోయింది, ఆ అమ్మాయితో పెళ్ళి అయ్యింది. అక్కడికి వచ్చిన జనాలందరి దృష్టిలో మ్యారేజ్ ఎవరితో అయిందో తెలుసా? ఈ అమ్మాయితో. మీది పిల్లల పెళ్లి అని చెప్పారు. బాబా ఒకసారి తాళి కట్టంటే ఈయన కట్టాడట, నువ్వు కట్టించుకున్నావు. మళ్ళీ దగ్గరగా ఫస్ట్ నైట్లోకి వెళ్ళి ఆవిడ ఒక డ్రామా, హార్ట్ అటాక్ వచ్చినట్టు ఆవిడ పడిపోతే ఈవిడెళ్ళి సేవ చేయడం, మీరిద్దరు ఫస్ట్ నైట్ జరుపుకోవడం. మళ్ళీ దానికి నువ్వు లీగాలిటీ మాట్లాడుతున్నావు. ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ నాతోనే అయ్యింది మేడం అంటున్నావు. అంతకుముందు ముప్పై సార్లు అయ్యింది ఇక్కడ మూడు సంవత్సరాల్లో తెలుసా? నీ నీ లైఫ్ ఐదు సంవత్సరాల లైఫ్కి వీళ్ళలాంటి క్రూయల్ మెంటాలిటీతో ఉంటావా ఉండవా అంటే నాకు అర్థమైనంత వరకు స్టోరీ పావని గారు, వీళ్ళంతా ఒక గ్రూప్, ఒక ఫ్యామిలీ మెంబర్స్.
వీళ్ళు ఒకరికొకళ్ళు అన్యాయం చేసుకోరు. ఇతనికి ఆల్రెడీ బ్రెయిన్లో నీ మీద ఒక పాయిజన్ చుక్క పడిపోయింది. నిజంగా లవ్ చేసిన వ్యక్తి మీ జీవితం మీద దెబ్బ కొట్టడానికి రెడీ అవ్వకూడదు. అతను రెడీ అయిపోయాడు. ఇప్పుడు రియలైజ్ అయ్యాడు అని మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తే, అమ్మ ఒకప్పుడు కిరసనాలు పోసేయడం, గ్యాస్ స్టవ్ లీక్ చేయడం, కోడల్ని చంపేయడం సీన్ ఉంది చూసావా, ఖచ్చితంగా మీ కేసులో అది జరిగిద్ది. ఫోర్స్ఫుల్గా ఇష్టం లేని ఒక కోడలు ఎంటర్ అయితే మీ అత్తగారిని చూసావుగా, చంకలో వేసి నొక్కిందంటే చచ్చిపోతావు నువ్వు. అర్థమవుతుందా? ఇలాంటి ఫ్యామిలీలోకి మేము ఎట్ట పంపిస్తాం నాన్న? వీళ్ళకి ఫ్యామిలీ ఇద్దాం, సైమల్టేనియస్గా జైల్లో కూర్చోపెడదాం. ఆ అవకాశం నీకుంది. నువ్వేం చెప్తావో చెప్పు, అదే చేస్తా. నీకు ఈ ఫ్యామిలీ అంటగట్టడం మా వల్ల కాదు, పంపించం. నీ మీ తల్లిదండ్రులు ఇంత అన్యాయం జరిగిన తర్వాత కూడా నీకెందుకు వదిలేశారంటే నీ అమాయకత్వానికి నువ్వు డెసిషన్ తీసుకోలేకపోతున్నావు. అమ్మ ఈ ఫ్యామిలీలోకి మేము పంపించలేము, ఆవిడ ఇప్పటికిప్పుడు నువ్వు కాళ్ళు పట్టుకొని బతులాడినా కూడా ఆ అమ్మాయికి అన్యాయం చేయలేం. వాళ్ళంతా ఒక గ్రూప్. అర్థమవుతుందా? నిన్ను ఈ రోజుకి వాళ్ళు ఎక్కడే యాక్సెప్ట్ చేయలే. నువ్వు ఓన్లీ లవ్ ఫెయిల్యూరే, జీవితం ఫెయిల్యూర్ కాదు నీది. అర్థమవుతుందా? ఇలాంటి వ్యక్తిని లవ్ చేసావు చూసావా, అది నువ్వు చేసిన తప్పు. ఇలాంటి వ్యక్తిని ఇంకా కావాలనుకుంటున్నావు చూసావా, అది చెయ్యబోయే తప్పు. అదొద్దు. అంటే మాకున్న సీనియారిటీ మేము చెప్తున్నాం, అర్థం చేసుకోండి. మీ పర్సనల్ మీరు మీరు ఈరోజు కేసు ఫైల్ చేస్తే ఈ రకంగా డ్రామాలు ఆడిన పెళ్ళికి వీళ్ళ ముగ్గురు జైలుకి వెళ్తారు. కుటుంబం వాళ్ళకి ఇచ్చేద్దాం, తీసుకెళ్లి జైల్లో కూర్చోపెడదాం. నువ్వేమంటావో చెప్పు, దాన్ని బట్టి మాట్లాడదాం.
ఓకే మేడం, ఎందుకంటే వాళ్ళు అప్పుడే అంత చేశారు కాబట్టి వెళ్ళిన తర్వాత ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి.
సూపర్ నాన్న.
అందుకనే నేను కేసు పెట్టడానికి రెడీ అయినా.
లీగల్ ప్రొసీడింగ్స్ లో మేము హండ్రెడ్ పర్సెంట్ నీకు లీగల్ సపోర్ట్ ఇస్తాము. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేద్దాము. వీళ్ళ ముగ్గురు జైలుకి వెళ్ళేదాకా ఆగనే ఆగొద్దు.
లేదు మేడం.
అలాగే మీరు అన్ని రకాల కేసులు వేసుకునే రైట్స్ ఉన్నాయి. వీళ్ళకి ఏం ఆస్తుందో నిన్ను కోర్టుల చుట్టూ తిరగమని కూడా నేను అనట్లే.
అవును.
కాంపెన్సేషన్ రూపంలో ప్రాపర్టీస్ రాయించుకోవడానికి ట్రై చేద్దురు, కానీ అది ఇప్పుడు కాదు. కొంతకాలం వీళ్ళు జైలు శిక్ష అనుభవించాల్సిందే. ఇలాంటి కేసులో ముందుగా అరెస్టులు ఉంటాయమ్మా. అరెస్ట్ అవని బెయిల్ తెచ్చుకొని తర్వాత మాట్లాడదాం.
సరే మేడం.
అలాగేనా మేడం?
అలాగే మేడం.
ఈ కేసు అది బెటర్ అని నా ఉద్దేశం.
అదే ఏమ్మా పావని, నువ్వు ఏదైతే అడిగావో దానికి కరెక్ట్ సొల్యూషన్ ఇచ్చారో, నువ్వు ఎలా చేస్తే బాగుంటుంది అనేది దాని తగ్గట్టుగా చేస్తే నీకు మనస్తృప్తిగా ఉంటుంది, నీ జీవితం కూడా బాగుంటుంది. Thank you. మీరు వెళ్ళొచ్చు.
వెళ్ళమ్మా.
జాగ్రత్త అమ్మా పావని. వాళ్ళకి ఇంత గిల్ట్ ఫీలింగ్ కూడా లేదు. చిచ్చి
స్వార్థం మనుషులు తీర్చుకున్నామన్న ఫీలింగ్
పగ తీర్చేసుకున్నారు, పగ చల్లారిపోయింది అంతే. ఇంకా అదొకటే చూస్తున్నారు, తర్వాత తెలుస్తుందిలేండి, ఇప్పుడు ఏం తెలియదు.
జైలుకి వెళ్ళినాక తెలుస్తుంది ఇప్పుడు వీళ్ళకి.
పావని పాపం ఈ స్టేజ్ నమ్ముకొని వచ్చినందుకు, తన లైఫ్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పినందుకు thank you so much doctor గారు, thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Idi Katha Kadhu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.